So the eye open facts కొత్త వచనాలకి ధన్యవాదాలు. మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే చివరి వరకు చూడండి, మధ్యలో ఆపకండి. కొత్త వచనాలు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ప్రతి ఫ్యాక్ట్స్ మీకు అందుబాటులో ఉంటాయి. సో మాంగూస్ మాంగూస్ల ప్రవేశం మొదట అనుకున్నట్లు పనిచేయలేదు, కానీ తర్వాత కాలంలో పర్యావరణానికి నష్టపరిచింది. జపాన్లో మాంగూస్ల ప్రవేశం పర్యావరణ సైంటిస్టులందరికీ ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే మాంగూస్ల ఆ ప్రాంతం యొక్క సహజ పర్యావరణానికి అనుగుణంగా కాకుండా జీవజాతుల పట్ల అధిక ప్రతిఘటన చూపాయి. పాముల ఉనికి నియంత్రణ వచ్చినప్పుడు వాటి దాడి వల్ల స్థానిక పక్షులు, సర్పాలు, చిన్న స్నే చిన్న చిన్న స్నేక్లు అన్నీ నష్టపోతాయి. ఎందుకంటే జపాన్లో మాంగూస్ల ప్రవేశపెట్టడం గమనించదగిన పరిణామాలకు కారణమైంది. మొదట పాముల నియంత్రణ కోసం తెచ్చిన ఈ మాంగూసులు మొదట్లో మాత్రమే మంచి ఫలితాలను వచ్చాయి. పాములు వృద్ధిని నియంత్రణ నియంత్రించడంలో మాంగూస్లు సహాయపడే అన్ని సూచనలు కనిపించినప్పటికీ ఆ తర్వాత వచ్చిన ప్రభావాలు చాలా పెద్దగా సమస్యగా మారాయి. పాములు తగ్గిపోతే మాంగూస్లు ఇతర జంతువులపై దాడి చేయడం మొదలుపెట్టాయి. సో మాంగూస్లు సాధారణంగా ద్రవ్యం లేదా పండ్లపై జీవించి జీవించే, కానీ అడవులలో వాటి వేటలో ఉష్ణ రూపాలు, పక్షులు మరియు ఇతర చిన్న జీవులు ముఖ్యమైన భాగంగా ఉన్నాయి. స్థానిక పక్షుల నాశనానికి కారణమయ్యే ఈ ప్రభావం ఆ ప్రాంతంలో జంతువుల సాంప్రదాయంపై తీవ్రమైన ఒత్తిడిని తీసుకొచ్చాయి. సో ఎందుకంటే సముద్ర తీ తీవ్రమైన ప్రభావం చూపింది. కొన్ని పక్షులు కేవలం మాంగూస్ల కారణంగా పూర్తిగా నాశనం అయ్యాయి. సో జపాన్ నుండి మాంగూస్లు వచ్చిన వెంటనే ఇవి సముదాయంలో ఇతర ప్రాణాలకు సవాలుగా ఇచ్చాయి. మొన్న మొన్న యాకుషిమా ఐలాండ్ వంటి ప్రాంతాలలో కూడా ఈ ప్రభావం కనిపించింది. అక్కడి వన్యప్రాణుల జాతులు, పంటలు మరియు పక్షులు మాంగూస్ల దాడికి గురయ్యాయి. ఈ కారణంగా వాటితో పోటీ చేయగలిగే ప్రకృతి విధానం చాలా ఎక్కువ సంక్రమించింది. ఈ పరిమాణాలు వాటి వృద్ధిని సమర్థించే పరిసరాల్లో జీవించడానికి ఇంకా మరింత సవాళ్ళు సృష్టించాయని చెప్పాలి. సో మాంగోస్లో మాంగోస్ను తీసుకురావడం ఒక భయంకరమైన సందర్భాన్ని రేపింది. ఎందుకంటే జపాన్కి జపాన్కి ఇవి కొత్త జాతులు మరియు పర్యావరణానికి అవగాహన లేకుండా ప్రవేశపెట్టడం వల్ల అసలు లక్ష్యానికి వ్యతిరేకంగా మారింది. కొత్త జాతులు ప్రవేశించినప్పుడు జంతు సముదాయం మరియు ఆ పరిసరాలు ఎటువంటి మార్పులను తీసుకుంటాయా అన్నదాన్ని ముందుగా వేసుకోవడం చాలా ముఖ్యం, అంచనా వేసుకోవడం చాలా ముఖ్యం. జపాన్ ప్రభుత్వం ఇప్పుడు మాంగూస్ల ప్రభావాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేస్తుంది. వాటిని నియంత్రించడానికి కొన్నిసార్లు వేట లేదా వాటి సంఖ్యను తగ్గించే చర్యలు తీసుకుంటున్నారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మాంగోస్లో శిక్షణ పొంది ఆ క్షేత్రంలో అవి ఎక్కువ శక్తివంతమైన మాంసాహారులుగా మారాయి. జంతువుల సమాజాన్ని మరియు ఆ ప్రాంతాన్ని అంతరించిపోయిన స్థితిలో ఉంచాయి. ఇతర దేశాలు కూడా ఇలాంటి అనుభవాలను ఎదుర్కొన్నాయి. తదితర జంతువుల ప్రవేశం అనుమానాలు కలిగించే సమస్యలు రేపడం చాలా సాధారణం. యావత్ ప్రపంచం ఈ విషయంపై గమనించి జంతు సమాజం మరియు పర్యావరణ సంరక్షణలో ముందుండి చర్యలు తీసుకోవాలి. సో ఈ పరిణామాల వల్ల శాఖలు, జంతు రక్షణ సంస్థలు ఇప్పటికీ కొన్ని మార్పులు చేయడం ప్రారంభించాయి. దొరకని పరికరాల మధ్య మాంగూస్ల దాన్ని మరింత వృద్ధి చెందుతుంటే ప్రభుత్వం వాటిని వ్యతిరేకించడానికి ప్రత్యేక చర్యలు చేపట్టింది. మాంగూస్లపై ఉత్పత్తి చేసిన శిక్షణ ద్వారా వాటి మనుగడ సరిగా సంసిద్ధమవుతుంది. కానీ ఈ ప్రక్రియ కూడా మరింత సమయం తీసుకుంటుంది. మాంగూస్ల ప్రభావం అనేది ఈ పర్యావరణంలో మరో హెచ్చరిక మారింది. పర్యావరణ పరివర్తనకు ఎదుర్కొనేందుకు సమాజం ఎప్పటికప్పుడు చాలా సవాళ్ళను ఎదుర్కొంటుంది. ఈ మాంగూస్ల కథ ఒక అన్ పెద్ద పాఠం. జంతు సంరక్షణ, నివాస పరిప పరిసరాలు, కొత్త జాతుల ప్రవేశం గురించి జాగ్రత్తగా అంచనా వేయాల్సిన అవసరం ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ సమస్య మొత్తం జంతు ప్రపంచం పరిశోధన రంగంలో మార్పులు తీసుకురావడంతో పాటు జంతు సంరక్షణ విషయాలు మరింత దృష్టిలో పెట్టుకోవడాన్ని అవసరంగా చూపించింది. కొత్త జాతుల ప్రవేశం సులభంగా పరిసరాలు అని భావించాల్సిన విషయం కాదు. అదే సమయంలో వారి జీవన విధానాలు, ఆ పరిసరాలు కూడా జాగ్రత్తగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. సో ఇదే అండి మాంగూస్ జపనీస్ స్టోరీ. కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.